ముఖ్యమంత్రి సహాయ నిధిపై మంత్రి కోమటిరెడ్డి ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాశం రాంరెడ్డి తెలిపారు. గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనూ రాష్ట్రంలో నియోజకవర్గానికి అందనన్ని నిధులను నల్గొండ నియోజకవర్గానికి తీసుకువచ్చారని చెప్పారు. తిప్పర్తి, మాడుగులపల్లి మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను సోమవారం తిప్పర్తి మండల కేంద్రంలో మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్తో కలిసి మాజీ జడ్పీటీసీ పాశం రాంరెడ్డి పంపిణీ చేశారు. 79 మంది లబ్ధిదారులకు సుమారు 30 లక్షల రూపాయల విలువైన చెక్కులను వారు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా పాశం రాంరెడ్డి మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారికి ప్రభుత్వం నుండి కొంత ఆర్థిక సహాయం చేస్తే వారికి ఎంతో ఊరట కలుగుతుందనే భావనతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి మంజూరుపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారని అన్నారు. D37, 39, 40 డిస్ట్రిబ్యూటర్లకు సోమవారం అర్ధరాత్రి నుండి నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఆయా డిస్ట్రిబ్యూటర్ల పరిధిలో ఉన్న అన్ని చెరువులను నింపుతామని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. గ్రామాలలో కొందరు సృష్టించే అపోహలను రైతులు ఎవరు నమ్మవద్దని, చెరువులను నింపే బాధ్యత తమదేనని చెప్పారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమెరికా పర్యటనలో ఉన్నప్పటికీ సంబంధిత అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడి నీటి విడుదలకు తగిన చర్యలు చేపట్టారని, ఇందుకు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తిప్పర్తి మండల రైతుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాడుగులపల్లి మాజీ జడ్పీటీసీ పుల్లెంల సైదులు, నాగులవంచ లింగారావు, నామరెడ్డి వెంకట్రామరెడ్డి, రొట్టెల రమేష్, ప్రవీణ్, సతీష్ రెడ్డి, దొంతినేని నాగేశ్వరరావు, ఎస్కే మోయిజ్, ప్రవీణ్ కుమార్, శ్రీనివాసరెడ్డి, మర్రి యాదయ్య, కోన వెంకన్న, పోకల సతీష్, జాకటి వెంకన్న, బత్తిని మట్టయ్య, కిన్నెర అంజీ, ఆదిమూలం ప్రశాంత్, నలపరాజు శ్రీనివాస్, రాగి మురళి, బద్దం సైదులు, ఉయ్యాల నాగరాజు, మెరుగు వెంకన్న, చెదురుపల్లి శ్రీను, బండి సంజీవ, కల్లు శ్రీనివాసరెడ్డి, మునుగోటి యాదగిరి, జంజిరాల సైదులు, సాలయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండలం మాడుగులపల్లి మండలానికి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో దాదాపుగా 75 మంది బెనిఫిషియర్స్కు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు 30 లక్షల రూపాయలు ఈ 75 మంది బెనిఫిషియర్స్కు అందించడం జరగడంలో మా మంత్రివర్యుల పాత్ర. గతంలో కూడా వారు మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు రాని సీఎం రిలీఫ్ ఫండ్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ప్రత్యేకంగా దీని మీద కాన్సన్ట్రేట్ చేసే వ్యక్తి ఎవరంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే. ఎందుకంటే ఇది వాళ్ళకు ఉడతా భక్తిగా ఎంతో కొంత ఆర్థిక సహాయం అందజేస్తే మనం వాళ్ళకు చాలా రిలీఫ్ ఉంటుందనే ఉద్దేశంతో వారి చర్యలు తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా వారి సర్వదా తిప్పర్తి మండలం నుంచి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా తిప్పర్తి రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే 3 రోజులలో D37, D39, D40కి సంబంధించి ఈరోజు అర్ధరాత్రి నుండి నీటిని విడుదల చేయడం జరిగింది. ఎలాంటి కూడా మీరు అనుమానపడాల్సిన అవసరం లేదు. ఇందుగుల చెరువు వరకు వచ్చే 3 రోజులలో ప్రతి చెరువు మనం నింపుకునే పరిస్థితి వచ్చింది మీకు. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరో ఎవరో ఆ ఊర్లలో అపోహలు కలిగిస్తారు, కానీ నేను మాట ఇస్తా ఉన్నాను. గౌరవ మంత్రివర్యులు కూడా అమెరికా పర్యటనలో ఉన్నా సరే ఇక్కడ ఎస్సీ గారితో, ఈ గారితో, డి గారితో ప్రత్యేకంగా వారితో రోజు ఫోన్లో మాట్లాడడం, నిన్న రాత్రి నుంచే కొంచెం రిపేర్ ఉన్న గేట్లను కూడా రిపేర్ చేయించి రాత్రి నుంచి నీటి విడుదల చేయడం జరిగింది. కాబట్టి వారికి కూడా తిప్పర్తి మండల రైతుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.